చూడండి, అంటే ఇచ్చిన మాట తప్పకపోవడం, తాను సంపాదించిన దానిలో శక్తి మేరకు దానం చేయడం, తన ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులను ఆదరించడం అనేవి మానవులకు ఉండవలసిన మంచి లక్షణాలు. అయితే మానవులకు ఎలాంటి లక్షణాలు ఉండాలంటే, ఒక మాట ఇచ్చిన తర్వాత ఆ మాటను నెరవేర్చాలి. అదేవిధంగా ఇంటికి వచ్చినటువంటి వాళ్ళని అతిథులు ఉంటారు కదా, వాళ్ళను మంచిగా చేరదీయాలి. చేరదీసి వాళ్లకు సహాయాన్ని అందించాలి. అదేవిధంగా మన పురాణాలలో చరిత్రలో ఇటువంటి మహనీయుల కథలు ఎన్నెన్నో ఉన్నాయి. అంటే మన పురాణాలు తీసుకున్నట్లయితే ఇటువంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. వాటిని చదివి మనం స్ఫూర్తిని పొందవలసిన అవసరం ఉంది. అంటే వాళ్ళ యొక్క చరిత్రను మనం చదివినట్లయితే మనం ఏ విధంగా ఉండాలి, మన వాళ్ళని ఏ విధంగా చూసుకోవాలి అనేటటువంటిది మనకు తెలుస్తుంది. ప్రస్తుత పాఠంలో బలిచక్రవర్తి తాను ఇచ్చిన మాట కట్టుబడి తన గురువు వారించిన హెచ్చరిస్తున్న వామనుని కోరిక మేరకు దానం చేస్తాడు. అయితే ప్రస్తుత పాఠంలో బలిచక్రవర్తి అనేటటువంటి చక్రవర్తి ఉంటాడు. అయితే అదేవిధంగా ఆయన రాక్షసులకు చక్రవర్తి. అదేవిధంగా వామనుడు ఏం చేస్తాడంటే 3 అడుగుల నేలను దానం ఇవ్వమని అడుగుతాడు. అయితే శుక్రాచార్యుడు ఏం చేస్తాడు, నువ్వు దానం ఇవ్వద్దు, ఆయన వామనుడు విష్ణువు రూపంలో వచ్చిండు, అదేవిధంగా మన యొక్క వంశాన్ని మొత్తం కూడా నాశనం చేస్తాడని చెప్తాడు. వామనుడు అంటే విష్ణువు వస్తాడు, విష్ణువు వామనుని రూపంలో వస్తాడు. ఎందుకొరకు వస్తాడు అనేటటువంటిది తెలుసుకుందాం. ఈ అద్భుత సన్నివేశాన్ని పోతన రమణీయ శైలిలో ఆస్వాదిద్దాం. పోతన గారు తన యొక్క వీళ్ళ యొక్క చరిత్ర అనేటటువంటిది మంచిగా చక్కగా రాసిండు. ఇప్పుడు పోయమ్స్ ఉంటాయి, చదవండి. కులమున్ రాజ్యము తేజమున్
కులమున్ రాజ్యము తేజము
నిలుపు మీ కుబ్జుండు
నిలుపు మీ కుజ్జుండు
విశ్వంభరుండ
విశ్వంభరుండ రతింబోడు
రతింబోడు త్రివిక్రమాసురనవాడై
త్రివిక్రమాసురవాడై
నిండు బ్రహ్మాండము గలడి
నిండు బ్రహ్మాండం కలడే మాన్పను కండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్
మాన్పనుకండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గీనము
వలదీదానము గీనము మనుపుమా వర్ణిన్ వదానోద్యమ.
మనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమ. చూడండి, దాతల్లో గొప్పవాడా ఓ బలి చక్రవర్తి, నీ కులాన్ని రాజ్యాన్ని పరాక్రమాన్ని నిలుపుకో. అంటే దాతల్లో గొప్పవాడా ఓ బలి చక్రవర్తి, అదేవిధంగా నువ్వు త్యాగం చేస్తున్నావు కానీ నీ కులాన్ని కానీ రాజ్యాన్ని మాత్రం నిలుపుకో అని శుక్రాచార్యుడు ఎవరు చెప్తున్నారు? బలి చక్రవర్తికి చెప్తున్నారు. ఈ పొట్టివాడు విష్ణువు కొంచెం మాత్రమే తీసుకొని పోయేవాడు కాదు. అంటే ఈ పొట్టివాడు అంటే ఎవరు? వామనుడు. ఈ వామనుడు ఎందుకొరకు వచ్చిండు? మనల్ని నాశనం చేయడానికి వచ్చిండు. విష్ణువు వామనుని రూపంలో వస్తాడు.
అదేవిధంగా 3 అడుగులతో 3 లోకాలను కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. అంటే వచ్చింది పొట్టిగానే కానీ 3 అడుగులే నిన్ను కోరిండు, కానీ మన మొత్తాన్ని కూడా నాశనం చేస్తాడు అని చెప్తాడు.
3 అడుగుల భూమి
బ్రహ్మాండం అంతా నిండిపోతాడు. బ్రహ్మాండం అంటే ఏంటిది? ఈ ప్రపంచం మొత్తం కూడా ఉండిపోతాడు.
ప్రపంచం మొత్తం.
అప్పుడు మనం ఏమైపోతాం? చనిపోతాం. అది ఒకసారి ఆలోచన చేయి.
ఓహో! 3 అడుగుల భూమి ఇయ్యమంటాడా ఆయన?
ఇయ్యమంటాడు. ఇయ్యమన్నప్పుడు మొత్తాన్ని కూడా తీసుకుంటాడు. 3 అడుగుల నేలనే కాదు, మన రాజ్యం ప్రపంచాన్ని మొత్తం కూడా ఉండేటటువంటి ధైర్యం అతనికి ఉన్నది. అదేవిధంగా రూపం కూడా అతనికి ఉన్నది. భగవంతుడు అంటే అంతటా ఉంటాడు, విశ్వం మొత్తం ప్రపంచం మొత్తం కూడా. అట్లా ఎవరైనా అతనిని ఆపగలరా? ఎవరైనా అతన్ని ఆపగలిగేటటువంటి శక్తి ఎవరికి కూడా లేదు అని చెప్తాడు. నా మాట విను, దానమొద్దు గీనమొద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు. నా మాట విను, దానం గీనం ఏమీ ఇయ్యొద్దు వామనునికి, ఊరికే పంపించేసి ఎందుకు ఆ మాట ఇచ్చినావు అని శుక్రాచార్యుడు ఎవరికి చెప్తున్నాడు? బలి చక్రవర్తికి చెప్తున్నాడు. అని ఈ విధంగా తన వంశగురువైన శుక్రాచార్యుడు తన మేలు కోరి చెప్తుండగా క్షణకాలం కన్నులు మూసుకొని కీర్తిమంతుడైన బలి ఇట్లా అన్నాడు. అంటే ఈ విధంగా శుక్రాచార్యుడు చెప్తున్నాడు కదా, ఆయనను వెనక్కి పంపించేసి అని చెప్పినప్పుడు బలి చక్రవర్తి ఒకసారి కళ్ళు మూసుకొని ఆలోచన చేసిండు. చేసి ఏమంటున్నాడు బలి చక్రవర్తి అంటే చూడండి, ఓ మహాత్మా, నీవు చెప్పింది నిజమే, లోకంలో గృహస్థుల ధర్మం కూడా ఇది. ఓ మహాత్మా అంటే ఎవరు? ఓ గొప్పవాడా, ఓ గురువర్య అన్నాడు. అయితే అదేవిధంగా నువ్వు చెప్పింది మాత్రం నిజమే. లోకంలో గృహస్థులు అంటే ఎవరు? మనం జీవించేటటువంటి వాళ్ళు. అయితే అదేవిధంగా అది ఎవరికైనా ఉంటుంది, కానీ నేను మాత్రం అట్లా ఉండను, నేను ఇచ్చిన మాట తప్పకుండా ఉంటాను అని చెప్తున్నాను. అర్థం, కామం, కీర్తి, జీవనాధారం. అంటే మనుషులకు ఏంటిది అర్థం? అర్థం అంటే ఏంటిది? ధనం. కామం అంటే కోరిక, అదేవిధంగా కీర్తి అంటే పేరు. ఈ మూడు కూడా ముఖ్యం. అట్లా వీటిలో ఏది అడిగినా ఇస్తానని చెప్పాను. అంటే దీంట్లో ఏది అడిగినా నీకు ఇచ్చేస్తా అని చెప్పడం. ఇప్పుడు ధనంపై దురాశతో లేదని చెప్పి తిప్పి పంపించలేను. ఇప్పుడు ధనం పైన దురాశతోనే నేను తిరిగి ఆయనను వెనక్కి పంపించలేను. అట్లా పంపిస్తే ఏమవుతుంది? ఇచ్చిన మాట తప్పిన వాడిని అవుతాను. ఇచ్చిన మాట తప్పుడ కన్నా పాపం లేదు. ఇచ్చిన మాట తప్పుడ కన్నా ఈ లోకంలో ఇంకొక పాపమే లేదు. అట్లా పూర్వం భూదేవి ఎటువంటి చెడ్డ పని చేసిన వాడినైనా భరిస్తాను, కానీ ఆడిన మాట తప్పిన వానిని మాత్రం మోయలేనని బ్రహ్మతో చెప్పింది. అంటే భూదేవి ఏం చెప్పింది అంటే ఎటువంటి చెడ్డ పని చేసిన వాడినైనా కూడా నేను ఈ లోకంలో భరిస్తాను, కానీ ఆడిన మాట తప్పిన వాడిని మాత్రం మోయలేనని ఎవరి దగ్గర చెప్పింది? బ్రహ్మ దగ్గర చెప్పింది.
యుద్ధంలో వెనుదిరగకుండా వీరమరణం పొందడం, మాటకు కట్టుబడి సత్యంతో బ్రతకడం మానధనులైన వాళ్లకు మేలైన మార్గాలు. అంటే మానధనులు అంటే ఎవరు? మంచి వాళ్ళు. అదేవిధంగా యుద్ధానికి వెళ్ళిన తర్వాత వెనుదిరగకుండా యుద్ధం చేయాలి. చనిపోయినా కూడా యుద్ధం చేసి విజయంతోనే సాధించాలని బలి చక్రవర్తి చెప్తాడు.